ఐదవ అధ్యాయము. స్వల్ప స్వాతంత్రం, ఆపై మళ్లీ నిర్బంధం. అది 1956 సంవత్సరం. అప్పటికి నేను 8.5 సంవత్సరాలుగా జైల్లో ఉంటున్నాను. నా బరువు చాలా తగ్గిపోయింది. శరీరమంతా వికారమైన మచ్చలు ఏర్పడ్డాయి. క్రూరమైన దెబ్బలు, తన్నులు సహించాను. ఆకలి బాధ అనుభవించాను. భయోత్పాతం, అపహాస్యం పాలయ్యాను. శతవిధ శ్రమలు అనుభవించాను. ఎన్ని విధాల వారు నన్ను శ్రమ పెట్టినా వారికి నేను ఆశాభంగాన్ని కలిగించాను. చివరకు విసుగు చెంది వారు నన్ను విడుదల చేశారు. అంతేకాక నా విడుదల కోసం అనేకులు ఆందోళన చేయసాగారు. ఒక వారం పాటు వారు నాపై అధికార జులుం సడలించారు. ఆ తరువాత నన్ను పిలిచి ఇక మీదట నేను బోధించకూడదని, ఏ విధమైన కార్యకలాపాల్లో పాలు పొందకూడదని ఆజ్ఞాపించారు. అందుకు మా క్రైస్తవులకు ఎంతో సహనం అవసరం అన్నాను. దానికి కమ్యూనిస్టులంటే వారు ఓపిక వహిస్తే అమెరికా వారు వచ్చి వారిని విడిపిస్తారని అతని అభిప్రాయం కాబోలు అంటూ కోపంతో అరిచారు. అంత మాత్రమే కాక రాను రాను పరిస్థితులు తప్పకుండా మారిపోతాయని కూడా చెప్పాను. తిరిగి కమ్యూనిస్టు పోలీసులు, అంటే నీ అభిప్రాయం కమ్యూనిస్టులు ఎప్పుడూ ఇక్కడ ప్రభుత్వం చేయరని నీ అభిప్రాయమా? ఇది కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా చేస్తున్న తప్పుడు ప్రచారం అని కేకలు వేశారు. అంతటితో నా బహిరంగ సేవ అంతమొందింది. నేను వారి ఆజ్ఞలను ధిక్కరించలేక మళ్లీ అజ్ఞాత సేవ చేయటానికి భయపడతానని అధికారులు భావించారేమో. వారు పూర్తిగా పొరబడ్డారు. నెమ్మదిగా నేను గతంలో చేసిన అజ్ఞాత పరిచర్యలోకి ప్రవేశించాను. నా కుటుంబం నాకెంతో చేదోడు వాదోడుగా ఉంది. రహస్యంగా దాగి ఉన్న విశ్వాసులకు సాక్ష్యమిచ్చాను. నేను పొందిన దెబ్బల మచ్చలు కూడా సాక్ష్యమివ్వసాగాయి. నాస్తికత్వంలోని దౌష్ట్యాన్ని గూర్చి చెబుతూ అందరూ ధైర్యంగా దేవునిలో విశ్వాసముంచాలని బోధిస్తూ వచ్చాను. మా ప్రదేశమంతా సువార్తికులు ఉండేలా ఏర్పాటు చేసి రహస్యంగా సేవ జరిపించటానికి నాయకత్వం వహించాను. ఈ పని జరుగుతున్న సమయంలో దేవుడే కమ్యూనిస్టుల్ని అంధులుగా చేశాడు. చివరికి రహస్య పోలీసులు నిఘా వేసి నా అజ్ఞాత సేవను గురించి ఆచూకీ తీసి నన్ను మళ్లీ పట్టుకుని జైల్లో వేశారు. మొదట 8.5 సంవత్సరాలు జైల్లో ఉన్నాను. తరువాత 3.5 సంవత్సరాలు స్వేచ్ఛగా ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు మరో 5.5 సంవత్సరాలు జైలు పాలయ్యాను. ఈ రెండవసారి జైలు జీవితం పూర్వం కంటే భయంకరంగా ఉంది. జైల్లో ప్రవేశించిన అనతి కాలంలోనే నా శరీరం చాలా క్షీణించింది. అయినా మా రహస్య సేవను చెరసాలలో కూడా మానలేదు. మేం బోధించడం మానలేదు. వాళ్ళు కొట్టడమూ మానలేదు. తోటి ఖైదీలకు మేం బోధించకూడదని శాసించారు. ఎవరైనా అలా బోధిస్తే నిర్దాక్షిణ్యంగా దెబ్బలు తినాల్సి ఉంటుందని వారు తెలియచేశారు. అయినా నేను మరికొందరం ఎదురు నిలిచి అలాంటి శిక్షను సువార్త నిమిత్తం పొందడానికే తీర్మానించుకున్నాం.
మేము బోధించాం, వాళ్ళు మమ్మల్ని కొడుతూ వచ్చారు. బోధించినందుకు మేము, కొట్టినందుకు వాళ్ళు ఆనందించేవాళ్లం. ఈ క్రింది సంఘటనలు పదే పదే జరిగేవి. ఒక సోదరుడు ఒకరోజు ఇతర ఖైదీలకు సువార్త బోధిస్తున్నాడు. అకస్మాత్తుగా సెక్యూరిటీ పోలీసు వచ్చి అతన్ని పట్టుకుని ఒక గదిలో వేశాడు. వారు క్రూరంగా దెబ్బలు కొడుతుంటే అతని శరీరం చిట్లి రక్తం కారుతోంది. అలాంటి దుస్థితిలో అతన్ని లాక్కొచ్చి తన యథాస్థానంలోకి త్రోసివేశారు. అప్పుడు అతడు ఎంతో కష్టంతో లేచి నిలబడి తన దుస్తులు సరిచేసుకుని, సోదరులారా, ఇందాక నా ప్రసంగం ఎక్కడ ఆపాను అని అడిగి మళ్ళీ తన సువార్త ప్రసంగం కొనసాగించాడు. నేను చాలా మంచి సంగతులను చూశాను. కొన్ని పర్యాయాలు సాధారణ క్రైస్తవులే బోధకులుగా వ్యవహరించేవారు. ఈ పనివారు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపణ పొంది బహు దివ్యంగా బోధించేవారు, హృదయపూర్వకంగా బోధించేవారు. ఎందుకంటే అప్పటి పరిస్థితుల్లో సువార్తను బోధించడం సామాన్యమైన సంగతి కాదు. అలా బోధిస్తున్న సమయంలో కావలివారు వచ్చి పట్టుకెళ్లి చావు దెబ్బలు కొట్టేవారు. ఒక జైల్లో గ్రేక్ అనే క్రైస్తవుణ్ణి దెబ్బలు కొట్టి చంపాలని అధికారుల ఆదేశం. ఇలాంటి శిక్షను కొన్ని వారాల పాటు అమలు చేసేవారు. మొదట ఒక గట్టి రబ్బరు ముక్కతో అతని అరికాళ్లను వారు మెల్లగా కొట్టడం ప్రారంభించారు. బాగా కొట్టి వదిలిపెట్టారు. కొన్ని నిమిషాలైన తర్వాత మళ్లీ కొట్టి వదిలిపెట్టారు. అతని బీర్జాల మీద కూడా కొట్టారు. అలా మరికొద్దిసేపు గడిచిన తర్వాత అతడు చనిపోయే స్థితికి వచ్చినప్పుడు డాక్టర్ అతనికి ఒక ఇంజెక్షన్ ఇచ్చాడు. అతడు కొంత నిమ్మళించిన తరువాత మంచి బలమైన ఆహారం ఇచ్చారు. కొంత బలం పొందగానే అతడు మరణించేంత వరకు మళ్లీ గట్టిగా దెబ్బలు కొట్టారు. ఈ ఘోర కృత్యాన్నంతటికీ కారకుడు రెక్. అతడు కమ్యూనిస్ట్ కేంద్ర సభలో సభ్యుడు, కేంద్ర కమ్యూనిస్టు సభలో సభ్యుడు. కమ్యూనిస్టులు క్రైస్తవులతో చెబుతూ వచ్చిన విధంగానే రెక్ కూడా ఇలా చెప్పేవాడు: నేను దేవుడనని మీరు తెలుసుకోవాలి. మీ జీవన్ మరణాల మీద నాకు అధికారం ఉంది. పరలోకంలో ఉన్నవాడు నిన్ను బ్రతికించలేడు. అంతా నా మీదే ఆధారపడి ఉంది. నాకిష్టమైతే నువ్వు బ్రతుకుతావు, లేదంటే చచ్చిపోతావు. నేనే దేవుణ్ణి. ఇలా అతడు క్రైస్తవుల్ని ఎగతాళి చేసేవాడు. సోదరుడు గ్రేక్ ఇలాంటి ఘోర సందర్భంలో ఈ రెక్కి మంచి జవాబు ఇచ్చాడు. నువ్వు ఎంత భావగర్భితంగా మాట్లాడేవో నీకు తెలియదు. నిజంగా నువ్వొక దేవుడివి. వాస్తవంగా చూస్తే ప్రతి గొంగళి పురుగులో ఒక సీతాకోక చిలుక ఉంది. ఒక హింసకుడుగా నువ్వు సృష్టించబడలేదు. దేవుడు అంతటి వాడివి కావాలని నువ్వు సృష్టించబడ్డావు. యూదులతో యేసు ఇలా అన్నాడు, మీరు దైవములై ఉన్నారు. దేవుని జీవం నీ హృదయంలోకి వస్తుంది. నీలాంటి అనేక మంది దూషకులు అపోస్తలుడైన పౌలు వంటి వారు ఒకప్పుడు ఇతరులను హింసించడం లజ్జాకరమైన విషయంగా గుర్తించి హింసించడం మానేసి మేలు చేయడం శ్రేయస్కరమని తెలుసుకున్నారు.
ఈ విధంగా వారు దైవ స్వభావంలో పాలిభాగస్తులయ్యారు. రెక్కగారు, మీరు దేవునిలా ఉండాలనే నియమితమైనారు. మీరు దేవునిలా ఉండాలనే నియమించబడినారు, కానీ హింసకునిగా ఉండటానికి కాదు. స్టెఫనును హింసిస్తున్న సమయంలో తార్షీషువాడైన పౌలు దగ్గరలోనే ఉండి ఎలా లక్ష్యపెట్టలేదో అలాగే రెక్ కూడా ఆ సమయంలో లక్ష్యపెట్టలేదు. అయితే మాటలు అతని హృదయంలో పనిచేశాయి. క్రమేపీ రెక్ తన అసలు పిలుపును గుర్తించుకున్నాడు. కమ్యూనిస్టులు కొట్టిన దెబ్బలు, పెట్టిన హింసలు, ఘోర కృత్యాల ద్వారా ఒక పాఠం నేర్చుకోగలిగాము. అదేమిటంటే శరీరం కంటే ఆత్మ బలమైనది. అనేక పర్యాయాలు మేము హింసించబడినప్పుడు బాధ అనుభవించాము. కానీ క్రీస్తు మహిమా సన్నిధి మాతో ఉన్నందువల్ల అలాంటి హింస మాకు దూరంగా ఉన్న అనుభూతి కలిగింది. మాకు వారానికి ఒక రొట్టె ముక్క, రోజు ఇంతో అంతో పులుసు ఇచ్చేవారు. ఆ భోజనంలో నుండి క్రమంగా మా దశంభాగాన్ని తీయాలని నిర్ణయించుకున్నాం. 9 వారాలయ్యాక 10వ వారంలో రొట్టె ముక్కలు తీసుకుని బాగా బలహీనంగా ఉన్న సోదరులకు ప్రభు పేరట ఇచ్చేవాళ్లం. ఒక విశ్వాసికి మరణశిక్ష విధించబడింది. ఉరితీసే ముందు తన భార్యను చూసేందుకు అనుమతినిచ్చారు. అతడు తన భార్యతో చెప్పిన చివరి మాటలు, నన్ను చంపుతున్న వారిని నేను ప్రేమిస్తున్నానని నువ్వు తెలుసుకోవాలి. వారేం చేస్తున్నారో వారికి తెలియదు గనుక నా చివరి కోరిక ఏమంటే నువ్వు కూడా వారిని ప్రేమించాలి. నీ ప్రియుణ్ణి చంపేశారని వారిని ఏమాత్రం ద్వేషించకు. మనం మళ్ళీ పరలోకంలో కలుసుకుందాం. వీరిద్దరి మధ్యలో జరిగిన ఈ సంభాషణ విన్న రహస్య పోలీస్ ఆఫీసరు హృదయంలో ఎంతో నొచ్చుకున్నాడు. తద్వారా అతను కూడా ప్రభువును అంగీకరించాడు. అందువల్ల అతన్ని కూడా జైల్లో వేసినప్పుడు అతడు నాకు ఈ విషయం చెప్పాడు. వేరొక జైలులో మాచేవీచి అనే యువకుణ్ణి నిర్బంధించారు. అతడు తన 18వ ఏట జైల్లో వేయబడ్డాడు. చిత్రహింసల వల్ల అతనికి క్షయరోగం కూడా సోకింది. ఏదో విధంగా అతని తల్లిదండ్రులు అతని దుస్థితిని తెలుసుకోవాలని, అతడు త్వరగా కోలుకోవాలని మంచి మందు సీసాలు పంపించారు. ఆ మందులు వాడితే అతనికి మరణం తప్పుతుంది. జైలు అధికారి అతన్ని పిలిచి తమ వద్దనున్న మందు చూపించి ఇలా అన్నాడు, నీ ప్రాణాన్ని రక్షించడానికి ఇక్కడ మంచి మందులు ఉన్నాయి. అయితే నీకిలా నీ కుటుంబం నుంచి పార్సిల్ని రానివ్వకూడదు. అయినా నీకు సహాయం చెయ్యాలని కోరుతున్నాను. నువ్వు యువకుడివి. నువ్వు ఇలా జైల్లో చనిపోవడం నాకిష్టం లేదు. అందుకు ఒక చిన్న ఏర్పాటు చేసుకుందాం. నువ్వు నాకు సహాయం చేస్తే నేను నీకు సహాయం చేస్తాను. నీ తోటి ఖైదీలంతా చేసే పనులన్నీ ఎప్పటికప్పుడు నాకు తెలియచేస్తూ ఉండాలి. అప్పుడు నీకు ఈ మందు ఇవ్వగలను. ఆ యువకుడు వెంటనే ఇలా జవాబిచ్చాడు, నేను ద్రోహినై బ్రతికే కంటే చావే మేలని భావిస్తున్నాను. ఈ నీ షరతును అంగీకరించలేను. అప్పుడు ఆ ఆఫీసరు అతన్ని మెచ్చుకుని, సరే, నువ్విలాగే జవాబిస్తావని నాకు తెలుసు. కానీ మరో సంగతి, ఈ ఖైదీల్లో కొందరు కమ్యూనిస్టులు కలిశారు. వారు నీపై ఎన్నో నేరాలు చెప్తున్నారు. వారు రెండు ముఖాలతో వ్యవహరిస్తున్నారు. వారిని మేం నమ్మలేం. నీకు ద్రోహం చేస్తూ ఈ విషయాలన్నీ మాకు చెప్పేస్తున్నారు. అందువల్ల నువ్వు వారిని ఓ కంట కనిపెడుతూ వారి సమాచారాన్నంతా మాకు చెప్తే నీ ప్రాణాలు దక్కించుకుంటావు అన్నాడు. మాచేవిచి, నేను క్రీస్తు శిష్యుడను. మా శత్రువుల్ని కూడా ప్రేమించాలనేది మా గురుబోధ. మాకు వారు ఎంతో కీడు చేస్తే చెయ్యొచ్చు కాక, కానీ నేను మాత్రం కీడుకు ప్రతికీడు చెయ్యలేను. వారిని ద్వేషించలేను. ఏ దోషాన్ని వారి మీద మోపను కూడా. వారి మీద జాలిపడుతున్నాను. వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాను. కమ్యూనిస్టులతో నాకేమాత్రం సంబంధం లేదు అని జవాబిచ్చాడు. అతడిలా ధైర్యంగా జైలు అధికారితో మాట్లాడిన కొంతకాలానికే నేనున్న గదిలోనే చనిపోయాడు. అతడు దేవుణ్ణి స్తుతిస్తూ చనిపోవడం నేను చూశాను. నేను అనేక సంవత్సరాలు జైల్లో ఉన్నందువల్ల కృంగిపోయాను. కానీ నేను ఇలాంటి దివ్యమైన సంగతులను అనేకం చూశాను. జైల్లో ఉన్న అల్పుల్లో నేనొకడిని. అక్కడ అనేక మంది భక్తుల, విశ్వాస వీరుల సహవాస భాగ్యం నాకు లభించింది. వారు మొదటి శతాబ్దంలోని క్రైస్తవులకు ఏ విధంగానూ తీసిపోరు. క్రీస్తు కోసం మరణించడానికి వారు సంతోషంగా ముందుకు వచ్చారు. అప్పుడు ఈ విశ్వాస వీరుల ముఖాల్లో తొణికిసలాడే పరలోక సౌందర్యం వర్ణనాతీతం. మా అజ్ఞాత క్రైస్తవ సంఘానికి అస్వాభావికాలు స్వాభావికాలైపోయాయి. నేను ఖైదీలోకి రాకముందు క్రీస్తును గాఢంగా ప్రేమించాను. అక్కడ ఆయన ఆత్మదేహంలోని అవయవాలైన భక్తుల్ని చూశాక క్రీస్తును ఎలా ప్రేమిస్తున్నానో అలాగే రహస్య సంఘాన్ని కూడా ప్రేమించగలిగాను. నా భార్య కుమారుని దయనీయ గాథ. నేను నా భార్య వేరైపోయాము. ఆమె యోగక్షేమాలు నాకేమీ తెలియడం లేదు. కొన్ని సంవత్సరాలయ్యాక ఆమెను కూడా పట్టుకుని జైల్లో వేశారు. పురుషుల కంటే క్రైస్తవ స్త్రీలు జైలులో మరింత ఘోరంగా హింస అనుభవించేవారు. కిరాతకులైన జైలు కాపలాదారులు ఆడపిల్లలు కనిపిస్తే చాలు వాళ్లను చెరిచేవాళ్లు. హేళనలు, అసహ్య కార్యాలు వర్ణనాతీతాలు. కాలువ తవ్వే పనికి స్త్రీలను నియమించేవారు. ఆ పని ఎంతో కష్టమైనదైనా పురుషుల్లాగే స్త్రీలు కూడా పనిచేయాల్సి వచ్చేది. విశ్వాసురాండ్రను బాధించడానికి, వారిని అజమాయిషీ చేయడానికి వేశ్యలను నియమించేవారు. ప్రాణాలు నిలబెట్టుకోవడానికి నా భార్య పశువులాగా గడ్డి తినాల్సి వచ్చింది. ఆకలి బాధలో ఉన్న ఖైదీలు పాముల్ని, ఎలుకల్ని తిన్నారు. ఆదివారాల్లో కావలివారు స్త్రీ ఖైదీలను నదిలో త్రోసివేస్తూ మళ్లీ బయటకు లాగి తోసేస్తూ ఆనందంగా నవ్వుతూ గడిపేవారు. స్త్రీలు ఓ నదిలో నుండి తడిసిన వస్త్రాలతో బయటకు వస్తుంటే వారిని చూసి గేలి చేసేవారు. వారు నా భార్యను కూడా ఇలాగే బాధపెట్టారు. తల్లిదండ్రులు లేని అనాథగా మా అబ్బాయి వీధుల్లో తిరుగుతున్నాడు. మిహాయి బాల్యం నుండి దైవ సంబంధమైన విషయాల్లో బహు ఆశ గలవాడు.
9వ ఏటనే పెద్దలకు ఉండాల్సిన బాధ్యత అతని మీద పడింది. ఎన్నో శ్రమలకు గురైపోయాడు. తన పోషణకు అతడే పాటుపడాల్సి వచ్చేది. ఈ ఒత్తిడి వల్ల అతడు క్రైస్తవ్యాన్ని సందేహించే స్థితికి దిగిపోయాడు. మా కుమారుడికి సహాయం చేస్తున్న ఇద్దరు సోదరీలను పోలీసులు పట్టుకుని బహు క్రూరంగా దెబ్బలు కొట్టారు. తత్ఫలితంగా ఇప్పటికీ 15 సంవత్సరాల నుండి వారు అవిటివారుగా జీవిస్తున్నారు. ఒక స్త్రీ మిహాయిని ఇంటిలో చేర్చుకున్నందుకు ఆమెకు 8 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. దెబ్బలకు ఆమె పళ్ళు రాలిపోయాయి, ఎముకలు విరిగిపోయాయి. ఇప్పుడు ఏ పని చేయలేక కుంటిదై పడి ఉంది. మిహాయి, యేసునందు విశ్వాసముంచు. మిహాయి 11వ ఏటనే తన పోషణ కోసం క్రమంగా పనిచేయాల్సి వచ్చింది. శ్రమల వల్ల అతని విశ్వాసం బలహీనమైపోయింది. ఇప్పటికీ నా భార్య 2 సంవత్సరాలు జైలు జీవితం గడిపింది. తన కుమారుణ్ణి చూసేందుకు ఆమెకు తరుణం దొరికింది. అతడు కమ్యూనిస్టు జైలుకు వెళ్లి ఇనుప కడ్డీల చాటున బంధించబడి ఉన్న తల్లిని చూశాడు. ఆమె మురికిగా బలహీనంగా ఉంది. ఆమెను గుర్తుపట్టడం అతనికి కష్టమైపోయింది. తన కుమారుణ్ణి చూడగానే మిహాయి, యేసులో విశ్వాసముంచు అని అరిచింది. వెంటనే కావలి వాళ్ళు ఆమెను కోపంతో లాగి తీసుకువెళ్లారు. తల్లిని ఆ విధంగా వాళ్ళు లాక్కుపోవడం చూసి మిహాయి ఏడ్చాడు. ఆ నిమిషంలోనే అతడు రక్షించబడ్డాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా క్రీస్తుని ప్రేమించగలిగితే నిజంగా ఆయన రక్షకుడై ఉంటాడని అతడు నిశ్చయించుకున్నాడు. తరువాత అతడు ఇలా అన్నాడు, క్రైస్తవ్యం శంకించడానికి వాదోపవాదాలకు అతీతమైనది. నా తల్లి దానిలో విశ్వాసముంచడం సహేతుకం. నాకంతే చాలు. ఆ దినమే అతడు క్రీస్తును సంపూర్ణంగా అంగీకరించాడు. పాఠశాలలో కూడా అనేక బాధలకు గురయ్యాడు. వాడు ఆదర్శ విద్యార్థి గనుక అతనికి పాఠశాల బహుమానంగా ఒక ఎర్రని టై ఇచ్చింది. అది కమ్యూనిస్ట్ యువ సమాజంలోని సభ్యత్వానికి గుర్తు. నా కుమారుడు నా తల్లిదండ్రులను జైల్లో వేసిన వారి గుర్తు నేను ఎప్పుడూ ధరించను అన్నాడు. అందువల్ల స్కూలు యాజమాన్యం అతన్ని స్కూల్ నుండి బహిష్కరించింది. ఒక సంవత్సరం తరువాత తిరిగి స్కూలులో ప్రవేశించాడు. కానీ తానొక ఖైదీ కుమారుడిని అన్న సంగతి ఎవరికీ చెప్పలేదు. ఇలా ఉండగా ఒకసారి బైబిల్కు విరుద్ధంగా స్కూల్లో ఒక వ్యాసరచన చేయాల్సి వచ్చింది. అతడు తన వ్యాసాన్ని ఇలా రాసి ఇచ్చాడు. బైబిల్ వ్యతిరేక వాదాలు నిరాధారాలు, నిర్వీర్యాలు. సరిగా చెప్పాలంటే మా మాస్టారు బైబిల్ని సరిగ్గా చదవలేదు. బైబిల్ విజ్ఞానానికి విరోధం ఎంతమాత్రం కాదు. ఈసారి కూడా వాణ్ణి స్కూల్ నుంచి వెళ్ళగొట్టారు. ఈసారి 2 సంవత్సరాలు నష్టపోయాడు. తుదకు వారు క్రైస్తవ వేదాంత పాఠశాలలో చదవటానికి ఒక తరుణం ఇచ్చారు. అక్కడి వారు అతనికి మార్క్స్ వేదాంతం నేర్పించారు. అక్కడ క్రైస్తవ్యం కార్ల్ మార్క్స్ సిద్ధాంతాలకు అనుగుణంగా అధ్యయనం చేస్తున్నారు. దీనిని మిహాయి బహిరంగంగా ప్రతిఘటించాడు. తనతో చదువుతున్న ఇద్దరు విద్యార్థులు కూడా ఇందుకు సహకరించారు. దీని ఫలితంగా మళ్ళీ వాణ్ణి స్కూల్ నుంచి వెళ్ళగొట్టారు. అందువల్ల వేదాంత విద్యను ముగించలేకపోయాడు. ఓసారి ఒక టీచరు నాస్తికత్వాన్ని బోధిస్తుండగా నా కుమారుడు లేచి అతని బోధను ఖండించాడు. తన దుర్బోధతో అనేక మంది విద్యార్థులను మోసగించడం ధర్మం కాదని ఎదిరించాడు. క్లాస్లోని విద్యార్థులందరూ మిహాయితో ఏకీభవించారు. విద్యార్జనకు గాను తాను ఉర్మ్బ్రాండ్ కుమారుడిని అన్న సంగతిని ఎప్పుడూ దాచిపెట్టాల్సి వచ్చేది. అయితే ప్రతిసారి ఇది బయటపడడం వల్ల అతడు స్కూల్ నుండి వెళ్ళగొట్టబడుతూ ఉండేవాడు. మిహాయి ఆకలి బాధ తీవ్రంగా అనుభవించాడు. జైల్లోని ఖైదీల కుటుంబాలన్నీ కమ్యూనిస్టు దేశాల భయంకర ఆకలి బాధను ఎప్పుడూ అనుభవించాల్సిందే. ఎందుకంటే వీరికి సహాయం చేయడం ప్రజలు గొప్ప నేరంగా భావిస్తారు.